రాఖీ పండుగ టీజీఎస్ఆర్టీసీలో రికార్డులన్నింటినీ తిరగరాసింది. వరుస సెలవులు కావడంతో పాటు మహిళలకు ఉచిత బస్సు కావడంతో బస్సులు కిక్కిరిసిపోయాయి. రికార్డు స్థాయిలో ఒక కోటి డెబ్బై నాలుగు లక్షల మందిని గమ్యస్థానాలకు చేర్చాయి ఆర్టీసీ బస్సులు. మూడు రోజుల పాటు అలసటను లెక్క చేయకుండా ప్రయాణికుల కోసం పనిచేసిన ఆర్టీసీ సిబ్బందిని అభినందించారు ఎండీ సజ్జనార్. రాఖీ పౌర్ణమి నాడు ఆర్టీసీ బస్సులో రికార్డు స్థాయిలో జనం ప్రయాణించారు. రోజుకి అరవై మూడు పాయింట్ ఎనిమిది ఆరు లక్షల మంది బస్సులో ప్రయాణించగా ఇందులో నలభై ఒక పాయింట్ ఏడు నాలుగు లక్షల మంది మహిళలు మహాలక్ష్మి పథకాన్ని వినియోగించుకున్నారు. ఒక్క రోజులో మహిళలకు పదిహేడు కోట్ల రూపాయలు ఆదా అయ్యాయి. ఆర్టీసీ డ్రైవర్లు, కండక్టర్లు, ఇతర సిబ్బంది, అధికారులను రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అభినందించారు. రాఖీ పౌర్ణమి సందర్భంగా అరవై మూడు పాయింట్ ఎనిమిది ఆరు లక్షల మందిని TGSRTC తమ గమ్యస్థానాలకు చేర్చి రికార్డు సృష్టించిందని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలియజేశారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఒకే రోజు మహాలక్ష్మి మహిళల ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని నలభై ఒక పాయింట్ ఏడు నాలుగు లక్షల మంది మహిళలు వినియోగించుకున్నట్లు వెల్లడైంది. ఇరవై ఒక పాయింట్ ఒకటి రెండు లక్షల మంది నగదు చెల్లించి బస్సులో ప్రయాణం చేశారని ఆర్టీసీ యాజమాన్యం తెలిపింది. ఆర్టీసీకి ముప్పై రెండు కోట్ల ఆదాయం వచ్చిందని తెలియజేసింది. ఇక అందులో మహిళలకు మహాలక్ష్మి పథకం ద్వారా పదిహేడు కోట్లు, నగదు చెల్లింపు టికెట్ల ద్వారా పదిహేను కోట్ల వరకు వచ్చిందని తెలిపారు. ఆర్టీసీ చరిత్రలో ఒక్క రోజులో ఇంత మొత్తంలో ఆదాయం ఎప్పుడూ రాలేదన్నారు. భారీ వర్షంలోనూ ప్రయాణికులను సురక్షితంగా గమ్యస్థానాలకు చేరవేసిన ఆర్టీసీ సిబ్బందిని రవాణా శాఖ మంత్రి పొన్నం అభినందించారు. రాఖీ పండుగ వచ్చిన సిబ్బంది నిరంతరం పనిచేశారని, ఆర్టీసీ డ్రైవర్లు, కండక్టర్లు కూడా క్షేత్రస్థాయిలో బస్సులో రాఖీలు కట్టారని వారందరికీ అభినందనలు తెలియజేశారు. రాఖీ పౌర్ణమి సందర్భంగా మహిళలు ఆర్టీసీ బస్సులో పెద్ద ఎత్తున ప్రయాణించి సోదరులకు రాఖీలు కట్టి శుభాకాంక్షలు తెలిపారు. తెలంగాణ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన మహాలక్ష్మి మహిళల ఉచిత బస్సు ప్రయాణాన్ని ఆర్టీసీ విజయవంతం అమలు చేస్తుందని గుర్తు చేశారు. ఈ సందర్భంగా ఆర్టీసీని ఆదరించి ప్రోత్సహిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఇక బస్సుల్లో ప్రయాణికులు పెరిగినా ఫ్రీ బస్సు రూపంలో ఆర్టీసీ ఆదాయానికి గండిపడింది.